మన సబ్స్క్రైబర్లో ఒకరు ఈజీగా చికెన్ ఎట్లా చేయాలో పెట్టండి అంకుల్ అని నాకు పెట్టి మెసేజ్. వాళ్లకు అయితే ఇప్పుడు చూపిస్తున్నా ఈజీగా, చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీ చూసి చేసుకుంటారు. ఓకేనా? ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. రండి. వాష్ చేసుకున్నా, ఇది ఇంచుమించు కేజీన్నర ఉంది చికెన్. వాష్ చేసుకొని
అంట ఏది కొంచెం టమాటా
ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు కళ్ళు ఉప్పు వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది.
నీళ్ళు వేసుకున్నాం. అల్లం చెప్పి అల్లం పెరుగు కూడా వేసుకో అంత కలుస్తుంది.
బాగా పెరుగు పై పైనుంచి వేస్తాను. చేతి ఇలా కలుపుకున్నది మసాలాలు అంతా హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ చేయాలి. దీన్ని పక్కకు పెట్టి హాఫ్ అన్ అవర్ మొత్తం మ్యారినేట్ అయితే మంచిగా ముక్క పడుతుంది మసాలాలు.
వేసేయి డాడీ, మొత్తమే వేసేయి అది.
ఇది కొద్దిగా చెప్పాలి నువ్వు కూడా, ఇది చాలా పోయి మాకు హ్యాండ్ ఇచ్చింది. అందుకనే ఇంటికాడ అన్నీ చెక్ చేసుకోవాలి. మరి పోయింది అనుకోకుండా నట్టు ఊడిపోయింది. ఇక ఇప్పుడు పోయి ఎక్కడ ఏం చేయాలని ఇప్పుడు చెంచాతోనైతే అడ్జస్ట్ చేసుకొని పని అయితే నడుపుతున్నా. సింపుల్ ప్రాసెస్, మీరు ఏది లేకుండా ఇంట్లో ఏం సింపుల్ చికెన్ రెసిపీ అన్నట్టు. అది లేదు ఇది లేదు అని అనకండి, అదే లేదు ఇది లేదు, ఇది మాస్టర్ చెప్ది కాదు. ఇది సింపుల్గా ఇట్లా కూడా బ్యాచిలర్స్ టైప్ అన్నట్టు. అదే లేదు అనుకోలేదు, ఇదే లేదు, ఇది ఇట్లా అది ఇట్లా అని నాకు బ్యా అట్లా ఎక్కిరించుకుంటా కామెంట్ పెట్టకండి. వంట రాని వాళ్ళు నేర్చుకునే ట్రై ఫస్ట్ స్టెప్ అన్నట్టు. ఇట్లా ఇట్లా ట్రై చేసుకుంటా ఇక తర్వాత అన్ని మసాలాలు వేసుకుంటా మంచి మంచిగా చేసుకుంటా అన్నీ చేసుకోవచ్చు. ఫస్ట్ బేసిక్ అయితే మనకు తెలియాలి కదా. ఉల్లిగడ్డ అయితే కలర్ మారినాయి కొద్దిగా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మనం చికెన్ వేసుకోవాలి, అది మ్యారినేట్ చేసి.
ఆ, ఆ,
ఇప్పుడు ఇందులో అయితే ఒక చుక్క వాటర్ కూడా పోయలేదా, ఇందులోనే వాటర్ వెళ్తుంది, ఆ వాటర్ సరిపోతుంది అంతే. ఇక మీరు బ్యాచిలర్ టైప్ అంటే ఏదో వేసి ఒక కరెక్ట్ ఇప్పుడు చూసుకోండి టైం కరెక్ట్ ఫార్టీ మినిట్స్ చిన్న మంటలో పెట్టేయండి అంతే. అప్పుడప్పుడు రెండు సార్లు కలపండి, చికెన్ కర్రీ రెడీ అంతే.
ఉమ్.
వాటర్ మాత్రం ఒక్క డ్రాప్ కూడా పోయలేదు నేను. ఇది తక్కువ మంట పెట్టి ఇట్లా ఉడికిస్తుంటే అందులోనే వాటర్ వస్తుంది. ఏమంటారు ఆవిరి, ఆవిరి చూడు. దానికి దీనికి ఉప్పు కారం టేస్ట్ చూడాలి ఎవరో ఒకరు. ఎవరు ఎవరు పిలవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, దింపేద్దాం.
ఎట్లుంది టేస్ట్?
బాగుంది.
ఉప్పు పడుతుందా?
ఎట్లుందిరా సర్దార్?
ఉప్పు ఏం పట్టదా?
ఏం పట్టదు. మరి ఎవరు వండారు?
మా డాడీరా?
డాడీ డాడీ వండితే అట్లనే ఉంటుంది.
ఓ చెప్తుండ ఆడు ఎవరు?
డైలాగ్ అది.
ఓ
అవును, అమ్మమ్మ తినలేదు ఎప్పుడు తినండి.
ఉమ్, అమ్మమ్మ తినలే అదే. బాగుంది డాడీ, సెట్ అయింది.
నేను
నేను చెప్పినా కదా.
ఆ, అంతా కరెక్ట్ ఉంది, బాగుంది.
ఆగే.
ఉమ్.
ఏముండదు.